బండి పోతురా.
పోతున్నారు, దిగిరారా, బండి పోదు కానీ.
అన్నా ఆగు, బాబాయ్ ఆగిపో అని చుట్టూ ఉన్న జనాలు వారిస్తున్నా, లారీ నుంచి దూకేసి ప్రాణాలు కాపాడుకోవాలంటూ అరుస్తున్నా
Taste Daily. Taste the Daily.
పట్టించుకోకుండా ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులోకి లారీతో దూసుకొచ్చిన డ్రైవర్ వెహికల్తో సహా ప్రవాహ ఉధృతికి కొట్టుకుపోయిన దుర్ఘటన ఖమ్మం జిల్లా ఏనుకూరులో జరిగింది. వాగు మధ్యలో ఆగిపోయిన లారీ నెమ్మదిగా ప్రవాహ ఉధృతిలో కొట్టుకుపోవడం, కనీసం లారీ నుంచి దూకి ప్రాణాలు కాపాడుకోవాలంటూ జనాలు అరుస్తున్న డ్రైవర్ దూకేయకుండా లారీతో సహా కొట్టుకుపోవడం మొత్తం అక్కడున్న జనాలు వీడియో తీశారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
అరే రే రే, అది లోపల పోతాడు ఇంకా వాడు.
బండి పోతురా.
పోతున్నారు, దిగిరారా, బండి పోదు కానీ.
బండి ఎక్కడ పోదు, ఆగు. బాబు, బండి ఆగిపోదు,
బయట రారా నాన్న.
బాబాయ్ ఆగు ఆగన్నా కూడా అసలు ఆగుతుండా? రావట్లే అసలు. అన్నా బండి ఆపి ఇట్లా రా అన్నా. క్లోజ్.
Taste Daily. Taste the Daily.
Road చూసుకుంటావురా.
అయిపోయాడు.
అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే దూకలే.